అసలు తను ఎలా ఉందో ఏం చేస్తుందో ఏమోలే స్పెషలు మనిషి అయినా కూడా మనకేముంది మామూలే కళలు తెలుసా ఏమ బహుశా కవిత మనిష కళల హంస మనసు కొంచెం తెలుసుకుంది కలిసిపోయే మనిషిలాగా మంచి పద్ధతి అంటూ ఉంది రిసేట్లు హాయ్ హాయ్ ట్రంపెట్లు హాయ్ హాయ్ ఇవాళ్ళ మనసే మురిసే మే నెల్లో ఎండ హాయ్ ఆగస్టు వాన హాయ్ జనవరిలో మంచు హాయ్ హాయ్ రామా అయి గుంట చాలు మండి వెయ్యి మాటలెందుకండి నెల్లొయ్ మల్లెల్లో హాయ్ హాయ్ వరాల జల్లె కురిసే ట్రంపెట్లు హాయి హాయ్ ట్రంపెట్లు హాయ్ హాయి హాయ్ ఈ వాళ్ళ ఏమైనా